Welcome to First Guru TV. సూర్యోదయంలో అంటే సూర్యోదయంలో సూర్యుని పూజించడం వల్ల మనకు ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అనేది కూడా చాలామందికి తెలీదు. కొంతమందికి తెలిసి ఉంటుంది ఆధ్యాత్మిక పరంగా, లేదా గురువులు పెద్దలకు మాత్రం తెలిసి ఉంటుంది, చాలామందికి తెలియదు. అయితే ఈ సూర్యోదయ సమయంలో ఆయనకి పూజ చేయడం వల్ల మనకి ఏం జరుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ మతంలో సూర్యునికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉంది. ఎందుకంటే సూర్య భగవానుడిని ఇక్కడ ఆజ్యం సమర్పించడం, అలాగే పూజించడం ద్వారా కూడా మనకు అనేక రకాలైనటువంటి జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే సూర్య భగవానుడు ఆరోగ్యంతో పాటుగా తండ్రి మరియు ఆత్మ యొక్క రూపంలో ఆయన పరిగణించబడుతూ ఉంటాడు. కాబట్టి ఈ సూర్య భగవానికి ఆజ్యం సమర్పించడం ద్వారా జీవితంలో అన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి కూడా మనకు ఉపశమనం పొందుతామనేసి కూడా మత విశ్వాసాలు చెబుతూ ఉన్నాయి. ఒక వ్యక్తి జాతకంలో సూర్యుడు కనుక బలహీనంగా ఉన్నట్లయితే కేవలం వీటిని అందించడం ద్వారానే సూర్యుని ప్రసన్నం చేసుకోవచ్చు. అయితే సూర్య భగవానుడికి నీటిలో సమర్పించే వాస్తవ నియమాల గురించి కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యమని కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే సూర్య భగవానుడికి నీటిని సమర్పించేటప్పుడు కొన్ని నియమాలను కూడా మనం గుర్తుంచుకోవాలి, నియమాలను కూడా మనం పాటించాలి. పాటించడమే కాకుండా సూర్య భగవానుడికి నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుందనేది కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి సూర్య భగవానుడికి నీరు పెట్టే నియమాల గురించి కూడా మనం తెలుసుకుందాం. అంటే సూర్య భగవానికి నీరు సమర్పించే నియమాలు కూడా ఉంటాయి, అవి ముందుగా మనం తెలుసుకుందాం. అయితే బ్రహ్మముహూర్తంలోనే లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే సూర్య భగవానుడికి నీరు సమర్పించాలి. సూర్య భగవానుడికి రోజు నీళ్లు సమర్పించినట్లయితే డబ్బుకు ఇబ్బంది కూడా ఉండదు, ఆర్థికమైనటువంటి సమస్యలు కూడా మన దరిచేరవని కూడా చెప్తున్నారు. వీలైతే ఉదయాన్నే సూర్యుడికి నీరు అందించడం విశేషమైనటువంటి ఫలితాలు కూడా పొందాలంటే ఇలా మీరు చేయండి. అలాగే ఉదయపు సూర్యకిరణాలు శరీరపైన పడడం వల్ల శరీరంలో నొప్పి నుంచి కూడా మనకు కొంత ఒళ్ళు నొప్పులు లాంటివి కూడా నొప్పుల్లాగా ఉంటాయి. వాటి నుంచి నుండి కూడా మనకు ఉపశమనం లభిస్తుంది. వ్యాధుల నుండి కూడా మనకు ఉపశమనం పొందడానికి ఉదయించే సూర్యుని నీటి అంటే ఆ యొక్క ఉదయించేటువంటి సూర్యునికి నీటిని సమర్పించండి. అలాగే సూర్య భగవానునికి ఆజ్యం సమర్పించిన తర్వాత 3 సార్లు మనం ప్రదక్షిణలు చేసి భూమి పాదాలను తాకాలి. అంటే భూమి మీద పాదాలను తాకాలని కూడా చెప్తూ ఉంటారు. ఈ సమయంలో మంత్రాన్ని కూడా జపించండి అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి సూర్య భగవానునికి ఆజ్యం సమర్పించిన తర్వాత 3 సార్లు ప్రదక్షిణ చేసి భూమి పాదాలు తాకాలని కూడా చెప్పారు కదా. మరి ఈ సమయంలో మంత్రాన్ని కూడా జపించాలని చెప్తూ ఉంటారు. ఓం సూర్యాయ నమః అంటూ కూడా ఆయన ఆ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. సూర్యునికి ఆజ్ఞం సమర్పించినప్పుడు మీ రెండు చేతులు మీ తలపైకి లేపి నీటిని సమర్పించాలి అని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే సూర్యభగవానికి నీరు సమర్పించడం వల్ల కలిగేటువంటి మరో ప్రత్యేకత ఏమిటంటే నేరుగా నవగ్రహాల ఆశీస్సులు కూడా మనకు అందుతాయి. వీలైతే ఎరుపు రంగు దుస్తులను ధరించి ఆపై సూర్యభగవాన్ని నీటిని సమర్పించాలని కూడా గుర్తు చేసుకోండి. దీని తర్వాత దేవతలకు ధూపం మొదలైన వాటితో పూజించాలి. ఆజ్యం నైవేద్యంగా పెట్టేటప్పుడు కూడా నీళ్ళలో ఎర్రని పుష్పాలు కలుపుకుంటే చాలా మంచిదనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా మనం చూసినట్లయితే జ్యోతిష్యులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం ప్రకారంగా మనం చూసినట్లయితే సూర్య భగవానునికి ఎప్పుడు ఉదయం పూట మాత్రమే నీటిని సమర్పించాలి. మీరు సూర్యుని చూడలేకపోతే అతని పేరు తలుచుకుంటూ కూడా నీరు మీరు నిలబడి ఉన్న చోటే మీరు నీరు సమర్పించండి. దీనివల్ల కూడా మీరు ప్రయోజనం ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో కూడా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించండి. ఓం గుణ సూర్యాయ నమః అని కూడా జపించవచ్చు. సూర్య భగవాను నీటిని సమర్పించేటప్పుడు మీ ముఖాన్ని తూర్పు వైపు ఉంచండి. సూర్యుడు తూర్పు వైపునే ప్రకాశించేస్తాడు కాబట్టి ఇతర దిక్కుల వైపు కనుక చూసి ఆపై నీటిని సమర్పించకూడదు అనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఆ తూర్పు వైపు మాత్రమే చూసి నీటిని సమర్పించండి అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి చూశారు కదండి, సూర్యుడికి ఉదయం పూట మనం నీటిని సమర్పించేటప్పుడు ఎటువంటి ప్రయోజనాలు అంటే సూర్యుడిని పూజించడం ఎలా, సూర్యుడికి నీటిని సమర్పించేటప్పుడు ఎటువంటి ఫలితాలు కూడా మనకు లభిస్తాయని తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మన బంధుమిత్రులు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేసి వారు కూడా ఇలా చేసినట్లయితే ఆ సూర్య భగవానుని అనుగ్రహంతో మనకు జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతానని గుర్తుపెట్టుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.